రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో కేఎల్ యూనివర్సిటీలో ఎడ్యుటైన్మెంట్ సింపోజియా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఏఎస్ అధికారి ముక్తేశ్వరరావు, ప్రిన్సిపల్ రామకృష్ణ పాల్గొన్నారు. ఈ ఎడ్యుటైన్మెంట్ సింపోజియాలో code debugging, drone racing, tech tambola, paper presentation, blind coding వంటి సాంకేతిక కార్యక్రమాలతో పాటు stand up comedy, e sports, band ప్రదర్శనలు వంటి వినోద కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థుల్లో సాంకేతిక నైపుణ్యాలు, సృజనాత్మకత, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని ఐఏఎస్ అధికారి ముక్తేశ్వరరావు తెలిపారు.
One or two important questions or three or four, whatever, another 10-15 minutes we can have first.
ఈరోజు మా కేఎల్హెచ్ అజీజ్ నగర్ క్యాంపస్లో ఎడ్యుటైన్మెంట్ అనే ఈవెంట్ చేస్తూ ఉంది. ఇది టెక్నో కల్చరల్ ఈవెంట్ మాట. దీనికి lot of participation and response from the students. So దీనికి చీఫ్ గెస్ట్ కింద మన ముక్తేశ్వరరావు గారు వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్. సో మాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇందులో స్టూడెంట్స్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. సో ఇది ఏంటంటే not only అంటే joy of learning, that means we should learn the technology, lot of buildathons and hackathons and coding competitions. On top of there are a lot of cultural events as well, and a lot of students participated from the outside of the university as well. We thank our senior management, Sri Koneru Satyanarayana garu.
నమస్కారం అండి. ఇవాళ మనకి అజీజ్ నగర్ సంబంధించిన కేఎల్ యూనివర్సిటీ విభాగంలో మనకి ఈసీఈ విభాగం నిర్వహించినటువంటి ఎడ్యుటైన్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ దీంట్లో ప్రత్యేకత ఏంటంటే, జనరల్గా education happens only in class rooms. ఇట్లాంటప్పుడు students will have lot of opportunity to showcase their talent, number one. Number two, to exchange their ideas. Number three, cross learning. ఈ మూడింటికి చాలా ఆపర్చునిటీ ఉంటుంది.